పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరంలో ఇదే అక్టోబర్ ముప్పైవ తేదీన విడుదలై సంచలన విజయం సాధించిన చిత్రం సర్దార్ పాపారాయుడు నటరత్న ఎన్టీఆర్ అందాల తార శ్రీదేవి జంటగా నటించిన ఈ సినిమాకి సంబంధించి గతంలో మన ఛానల్లో శతదినోత్సవ కేంద్రాల వివరాలతో వీడియో రూపొందించాం సర్దార్ పాపారాయుడు నలభై ఐదవ వార్షికోత్సవం సందర్భంగా రిలీజ్ సెంటర్స్ మరియు ఫిఫ్టీ డే సెంటర్స్ డీటెయిల్స్ చూద్దాం ముందుగా రిలీజ్ సెంటర్స్ వివరాలు విజయవాడ శ్రీ వెంకటేశ్వర గుంటూరు నాజ్ థియేటర్ హరిహర్ మహల్ విశాఖపట్నం మనోరమా థియేటర్ రాజమండ్రి ఊర్వశి గంగా థియేటర్ కాకినాడ దేవి శ్రీదేవి నెల్లూరు కావేరి ఏలూరు శ్రీనివాస మహల్ అమలాపురం కమలేశ్వర టాకీస్ వెంకటరమణ శ్రీకాకుళం శ్రీ సీతారామ టాకీస్ విజయనగరం శ్రీ వెంకటేశ్వర టాకీస్ న్యూ పూర్ణ థియేటర్ ఒంగోలు శ్రీనివాస థియేటర్ తెనాలి ప్రియా డెలక్స్ మచిలీపట్నం బృందావన్ టాకీస్ భీమవరం స్వామీజీ టాకీస్ సత్యకృష్ణ టాకీస్ తడపల్లిగూడెం శేష్మహల్ పాలకొల్లు వెంకట్రామ అనకాపల్లి థియేటర్ జగన్నాథ్ గుడివాడ శరత్ టాకీస్ అనపర్తి సూర్యశ్రీ థియేటర్ కావలి శ్రీరామ్ థియేటర్ చీరాల బాలాజీ థియేటర్ నరసరావుపేట కృష్ణ చిత్రాలయ చిలకలూరుపేట థియేటర్ శ్రీనివాస్ हैदराबाद संगम हैदराबाद कमल खैरताबाद श्याम अमीरपेटा सत्यम mm, सेवेंटी श्रीदेवी वरंगल गिरिजा पिक्चर पैलेस खम नर्तकी निजामाबाद नटराज डीलक्स मरियालगुड़ा श्रीनिवासा नटराज बल्लारी राधिका मुबारक अनंतपुर शांति रघुवीर आदोनी నిర్మల్ మహబూబియా నంద్యాల ఖలీల్ నేషనల్ కడప సాయిబాబా మూవీ ల్యాండ్ కర్నూలు వెరైటీ పాటు మరో రెండు థియేటర్లు తిరుపతి డిఆర్ మహల్ ప్రారంభ చిత్రం తిరుపతి మినీ ప్రతాప్ కాళహస్తి రామచంద్ర పిక్చర్ ప్యాలెస్ విజయలక్ష్మి చిత్తూరు గురునాథ్ ఇప్పుడు యాభై రోజుల కేంద్రాల వివరాలకు వెళితే విజయవాడ శ్రీ వెంకటేశ్వర గుంటూరు నాజ్ థియేటర్ విశాఖపట్నం మనోరమా డీలక్స్ రాజమండ్రి ఊర్వశి కాకినాడ సెవెంటీ ఎంఎం నెల్లూరు కావేరి ఏలూరు శ్రీనివాస మహల్ అమలాపురం కమలేశ్వర టాకీస్ శ్రీకాకుళం శ్రీ సీతారామ టాకీస్ విజయనగరం శ్రీ వెంకటేశ్వర టాకీస్ ఒంగోలు శ్రీనివాస థియేటర్ తెనాలి ప్రియా డీలక్స్ మచిలీపట్నం బృందావన్ టాకీస్ భీమవరం స్వామీజీ టాకీస్ తాడేపల్లిగూడెం శేష్ మహల్ పాలకొల్లు వెంకట్రామ థియేటర్ జగన్నాథ్ గుడివాడ శరత్ అనపర్తి సూర్యశ్రీ థియేటర్ కావలి శ్రీరామ్ థియేటర్ చీరాల బాలాజీ థియేటర్ నరసరావుపేట కృష్ణ చిత్రాలయ చిలకలూరుపేట థియేటర్ శ్రీనివాస్ హైదరాబాద్ సంగం సికింద్రాబాద్ రాజేశ్వర్ వరంగల్ గిరిజా పిక్చర్ ప్యాలెస్ ఖమ్మం నర్తకి థర్టీ ఫైవ్ ఎంఎం నిజామాబాద్ నట్రాజ్ డీలక్స్ బళ్ళారి రాధిక అనంతపూర్ శాంతి ఆదోని నిర్మల్ నంద్యాల కలిల్ కడప రహత్ మహల్ తిరుపతి డిఆర్ మహల్ కర్నూలు వెరైటీ కాళహస్తి రామచంద్ర పిక్చర్ ప్యాలెస్ చిత్తూరు గురునాథ్